తెలుగువారి number 1 choice Telugu matrimony.
మత మార్పిడిలపై యుద్ధం, విజయసాయి సరికొత్త యత్నం. ఒకప్పుడు ప్రత్యర్థులపై ట్వీట్లతో విరుచుకుపడ్డ విజయసాయిరెడ్డి ఇప్పుడు సనాతన ధర్మం కోసం మళ్లీ అదే రేంజ్ లో అంతే ఘాటుగా ట్వీట్ చేయడం సంచలనంగా మారింది. మత మార్పిడిలపై విజయసాయి కన్నెర్ర చేయడం పొలిటికల్ సర్కిల్స్ ను కాస్త షేక్ చేసింది. ఇంతకీ విజయసాయి మళ్లీ ఎందుకు యాక్టివ్ మోడ్ లోకి వచ్చారు? ఆయన ఫ్యూచర్ కు బాటలు వేసుకుంటున్నారా? ఇంతకీ వేణుంబాక కొత్త గానం వెనక ఉన్న కోణం ఏంటి?
స్టైల్ మారింది, నా మనసు మారింది అని హింటిస్తున్నారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. ఇప్పుడు హిందూ ధర్మం గురించి గళమెత్తారు విజయసాయి. మత మార్పిడులను వ్యతిరేకిస్తూ ఎక్స్లో ఘాటు వ్యాఖ్యలు చేశారు. హిందూ మతంపై కుట్రలు సహించేదే లేదన్నారు. డబ్బు ఆశ చూపించి మతం మార్చాలని ప్రయత్నించే వాళ్లకి తగిన రీతిలో గుణపాఠం నేర్పిద్దాం అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు విజయసాయిరెడ్డి. దేశం కోసం, ధర్మం కోసం హిందువుల్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలన్నీ ఒకటవ్వాలని పిలుపునిచ్చారు. ఇదే భారతదేశానికి రక్ష, శ్రీరామ రక్ష అన్నారు. విజయసాయిరెడ్డి చేసిన ఈ ఒక్క tweet talk of two states గా మారింది. వైసీపీలో జరిగిన అవమానాలతో రాజకీయాలపై విరక్తి కలిగిందని, తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని గతంలో ప్రకటించారు విజయసాయిరెడ్డి. వైసీపీ ద్వారా వచ్చిన రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఆ పార్టీకి కూడా గుడ్ బై చెప్పారు. రాజకీయాల వైపు చూడను, రాజకీయం మాట్లాడను, ఇక నుంచి వ్యవసాయం చేసుకుంటాను అని ప్రకటించారు విజయసాయి.
నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పాను, వ్యవసాయం చేసుకుంటున్నాను.
విజయసాయిరెడ్డి ఇలా చెప్పి ఏడాది గడిచిందో లేదో ఆయనకు వ్యవసాయం బోరు కొట్టినట్టుంది. ఇప్పుడు ఆయన వ్యవసాయానికి కూడా బాయ్ బాయ్ చెప్పేసినట్టే కనిపిస్తోంది. ఎందుకంటే ఆయన మనసు ఇంకేదో కోరుకుంటుందని, అది రాజకీయమే అయి ఉంటుంది అన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఆయన అనుచరులు. అందుకు తగ్గట్టుగానే వ్యవహరిస్తున్నారు విజయసాయిరెడ్డి. రాజకీయాల్లో ఉండను అంటూనే పదే పదే రాజకీయాలతో ముడిపడి ఉన్న అంశాలను ప్రస్తావిస్తున్నారు. మొన్నటికి మొన్న శ్రీకాకుళంలో రెడ్లు ఏ పార్టీలో ఉన్నా ఉన్నత స్థానంలో ఉండాలని ఆకాంక్షించారు. రెడ్ల ఎదుగుదలకు తన వంతు సాయం చేస్తానన్నారు.
కొంతమంది అన్నట్టుగా నేను ఏ ప్రలోభాలకి లొంగలేదు, ఏ పార్టీలో చేరాలని నేను అనుకోలేదు, ఎటువంటి భయాలకు నేను లొంగేవాడిని కాదు. నా మీద చాలా ఒత్తిళ్ళు వచ్చాయి, చాలా చాలా ఒత్తిళ్ళు వచ్చాయి. ఆ ఒత్తిళ్ళన్నిటికీ కూడా నేను లొంగలేదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన కుంటుపడినా లేకుండుంటే నేను రాజకీయాల్లో తిరిగి ప్రవేశించాల్సినటువంటి అవసరం వచ్చినా నేను వెనుకాడను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను.
తాజాగా విజయసాయిరెడ్డి హిందూ ధర్మ పరిరక్షణ బాధ్యతలను తలపైకెత్తుకున్నట్టు కనిపిస్తోంది. మత మార్పిడులపై ఏకంగా యుద్ధమే ప్రకటించారాయన. విజయసాయి పొలిటికల్ రీఎంట్రీని బలంగా కోరుకుంటున్నారా? ఆయన ఏదైనా పార్టీలో చేరాలనుకుంటున్నారా? విజయసాయిరెడ్డి మళ్లీ వైసీపీ వైపు వెళ్లే అవకాశం లేదనే చెప్పొచ్చు.
జగన్ మంచి లీడరే కానీ ఆయన చుట్టూ ఉన్న కోటరీ తనను ఇబ్బంది పెట్టిందని, మనసును హృదయాన్ని గాయపరిచిందని ఇదివరకే చెప్పారు విజయసాయి. ఆత్మాభిమానం మెండుగా ఉన్న విజయసాయి వైసీపీ వైపు చూసే ఛాన్సే లేదు. ఇక కూటమి ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలతో తనకు ఎలాంటి విభేదాలు లేవని ప్రకటించారు విజయసాయి. అయితే టీడీపీలోకి విజయసాయి వెళ్లకపోవచ్చు అంటున్నారు ఆయన అనుచరులు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనకు దశాబ్దాలుగా మిత్రుడన్నారు విజయసాయిరెడ్డి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పవన్ను పల్లెత్తు మాట అనలేదని చెప్పారు. అలాగని విజయసాయి జనసేనలోకి వెళ్తారా అంటే దానికి సరైన సమాధానం లేదు.
పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు, ఈరోజు కాదు, ఒక 20 సంవత్సరాల నుంచి. మా యొక్క స్నేహం వేరే, రాజకీయం వేరే. నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు, భవిష్యత్తులో అనను కూడా.
ఇక మిగిలింది బీజేపీ. బీజేపీ టాప్ లీడర్లంతా విజయసాయిరెడ్డికి స్నేహితులే. నరేంద్ర మోదీ, జేపీ నడ్డా, అమిత్ షాతో విజయసాయికి సత్సంబంధాలున్నాయి. పైగా హిందూ ధర్మానికి విజయసాయి కనెక్ట్ అయ్యారు. మత మార్పిడిలపై గళమెత్తారు. కులాలకతీతంగా హిందువుల ఐక్యతను కోరుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే బీజేపీ గళాన్ని వినిపిస్తున్నారు విజయసాయి. దీంతో విజయసాయి బీజేపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. అయితే ఎవరి కింద పనిచేయని నైజం విజయసాయిరెడ్డిది. బీజేపీలో ఆయన ఇమడగలరా అన్న చర్చ కూడా కొనసాగుతోంది.
బీజేపీ నుంచి కానీ, జనసేనలో కానీ, తెలుగుదేశం నుంచి కానీ, వైఎస్ఆర్సీపీ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, కమ్యూనిస్టుల నుంచి కానీ నాకు ఎటువంటి ఆహ్వానము లేదు, నేను చేరే ఉద్దేశము లేదు.
ఏ పార్టీలో చేరకుండా విజయసాయిరెడ్డి సొంత ఎజెండాతో పనిచేస్తారా అన్న డిస్కషన్ కూడా జరుగుతోంది. హిందూ ధర్మం కోసం పనిచేస్తారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఫైనల్గా దేశం కోసం, ధర్మం కోసం, తన కోసం ప్రత్యేక ఎజెండాతో పనిచేస్తారా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.